హలో అండి, మనం అందరికీ సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి నిజాంపేటలో ఉన్న Billakanti Sandhya గారి సంక్రాంతి నోములు చూద్దామండి. మొత్తం 20 రకాల సంక్రాంతి నోములు నోముకున్నారు, పాపవి తనవి కలిపి. చూద్దామా ఏమేమి నోముకున్నారు, ఎలా నోముకున్నారో. వచ్చేసి ఇంటి ముందు ఇలా ముగ్గులు వేసుకున్నారంట. అలాగే పాలు పొంగించుకున్నారు. చూసారు కదా నోములన్నీ కూడా ఎలా అరేంజ్ చేసుకున్నారు. చూడండి చక్కగా పాలు పొంగించుకోవడానికి ఎంత బాగా కూర్చున్నారో పిల్లలు, వాళ్ళ ఆయన. డెకరేషన్ కూడా ఎంత బాగా చేశారో చూడండి, నీట్గా డెకరేషన్ చేశారు పాలు పొంగించేటప్పుడు. అలాగే ఫస్ట్ బొమ్మకి నోమిచ్చారంట, రేగుపళ్ళ నోము. ఎంత బాగా అనిపిస్తుంది దేవుడి బొమ్మ బొమ్మ. సంధ్య గారి పాపకు వచ్చేసి 5 రకాల సంక్రాంతి నోములు నోమిచ్చారంట. Radium balls, key chains, pens, bats, chocolates. అలాగే తను వచ్చేసి పువ్వుల బుట్టీల నోము, ఆషాఢ మాసం మెహందీ కోన్ల నోము, నందికి శనగల నోము, పసుపు కుంకుమ నోము, నువ్వులుండల నోము, గురుగుల నోము అన్నీ కూడా పెట్టుకున్నారు. odibiyyam నోము, గాజుల ప్లేట్ల నోము, సిల్వర్ ప్లేట్లు బాగున్నాయి కదండి. శ్రీరామనవమి నోము, వడపప్పు పానకం గ్లాసుల నోము. ఈ డబ్బాలలో వచ్చేసి అన్ని కలర్స్ వేసుకున్నాను. కలర్స్ డబ్బాల నోము, అన్ని కలర్స్ వేసుకున్నారంట, 13 కలర్స్. బొమ్మకు వచ్చేసి రేగుపళ్ళు నోము ఇచ్చారు, చిలకల నోము, పోస్ట్ బాక్స్ల నోము, హ్యాండ్ బ్యాగ్ల నోము.
చూడండి వాళ్ళ పాపకి ఎలా నోమిస్తున్నారో. ఆడపిల్లలు ఉంటే ఆ కళనే వేరండి. ఎంత బాగా తనకి నోమిస్తున్నారో చూడండి అన్నీ కూడా.
చూసారు కదా సంధ్య గారు నోముకున్న సంక్రాంతి నోములు సంధ్య గారు సూపర్గా ఉన్నాయండి. ప్రతి ఒక్క నోము కూడా చాలా బాగుంది. అలాగే మీరు కూడా బాగున్నారు, మీ పిల్లలు, మీరు నోముకున్న నోములు అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. చాలా thanks అండి మాకు ఈ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu మీరు నోముకున్న సంక్రాంతి నోములు కూడా నా ఛానల్కి పంపించండి.